హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మన మిరప బెట్ట వచ్చేసి ఒక వారం రోజులు అయితే దీనికి మొదటి అడుగు మందు ఏం వేస్తూ ఉన్నాం అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో నేనేమి ఇస్తున్నా, అది ఎందుకు వేస్తున్నా అనేది అయితే మీకైతే చెప్తా. ఫస్ట్ దఫా మనము అడుగు మందులో మిరపకు డిఏపి ఒక బ్యాగు, ఆ తర్వాత మనకు యూరియా అయితే వేస్తూ ఉన్నామన్నమాట. అంటే ఇది హాఫ్ ఎకర్ కాబట్టి DAP half bag, urea half bag, రెండు 50-50% అయితే వేస్తూ ఉన్నాం అనమాట. సో ఇది డిఏపి అనమాట. ఆ తర్వాత యూరియా కూడా మనమైతే సగం యూరియా కలుపుకోవడం జరిగింది. అయితే ఇది అనేది కొద్ది కొద్ది మొత్తంలో వేస్తూ ఉన్నాము. డిఏపి ఎందుకు వేయాలంటే స్టార్టింగ్ స్టేజ్లో ఇందులో భాస్వరం అనేది అధిక మొత్తంలో ఉంటుంది కాబట్టి మనము ఏదైతే ఇది భూమి పైన పెట్టిన నార అనమాట, అది మంచిగా అతుక్కోవాలంటే దాని వేర్లు మంచిగా లోపల వరకు వెళ్ళాలంటే ఖచ్చితంగా భాస్వరం అనేది చాలా యూజ్ అవుతుంది. సో భాస్వరం అందుకే వేస్తూ ఉన్నాము. ఆ తర్వాత 1 కేజీ అగ్రో బూస్టర్ అనేది వేస్తూ ఉన్నాము. ఇది ఆర్గానిక్ గుళికలు, ఆర్గానిక్ గ్రానుల్స్ రూపంలో ఉంటాయి అన్నమాట. ఆర్గానిక్ అన్నమాట. అంటే మనకు ఏదైతే పిహెచ్ అంటే భూమి యొక్క పిహెచ్ సరిగ్గా ఉంచడానికి, ఆ తర్వాత ఏంటంటే మన కర్బన శాతము బాగుండడానికి ఇది యూజ్ అవుతుంది.
ఆర్గానిక్ పొటాష్ అది
కాబట్టి ఇది కూడా మనం ఏంటంటే 1 కేజీ కలుపుతూ ఉన్నాము హాఫ్ ఎకర్ కోసం. ఇదైతే కలుపుతూ ఉన్నాము. ఇంకొకటి కూడా ఇందులో కలుపుతూ ఉన్నాము. ఒకటి ఏంటంటే విల్ట్ రాకుండా ఉండడానికి ప్రివెంటివ్గానే మనకు విల్ట్ మందు కూడా ఈ దాంట్లోనే కలిపి వేసుకుంటా ఉన్నాం అనమాట. అది ఏంది అని కనుక మనం చూసుకున్నట్లయితే మనకు మైక్రో షీల్డ్ అనమాట. ఈ మైక్రో షీల్డ్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రివెంటివ్గానే మనం విల్ట్ రాకుండా ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఇది అనేది చాలా అవసరము. లాస్ట్ ఇయర్ మనం చూసినాము విల్ట్ సమస్య ఎంత పెద్దగా ఉండేనో. కాబట్టి విల్ట్ రాకుండా ముందే ఇది అయితే మీరైతే వాడుకోండి మైక్రోషీల్డ్. ఎవరికైనా మైక్రోషీల్డ్ కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి, మీకైతే పంపించడం జరుగుతుంది. చాలా తక్కువ కాస్ట్, 800 రూపాయలకే ఎకరము వాడు ఇస్తూ ఉన్నాం. అది ఏంటంటే మనకు ఇట్లా మనము అడుగు మందులో కూడా వేసుకోవచ్చు, లేదంటే డ్రించింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఖచ్చితంగా మీరు విల్ట్కి అయితే ప్రివెంటివ్గానే వాడుకోండి మైక్రోషీల్డ్ అనేది. సో మైక్రోషీల్డ్ కావాల్సిన వారు మీరైతే సంప్రదించవచ్చు. ఇలాంటి వీడియోలు నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.